నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, మాజీ ఎంపీ, ఏపీ అసెంబ్లీ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో రోజుకో ట్విస్ట్ బయటకు వస్తుంది. తాజాగా తులసిబాబు ఉదంతం ఆసక్తికి గురిచేస్తుంది. కేసులో విచారణ కోసం వచ్చిన కామేపల్లి తులసిబాబు పోలీసులపైనే రుబాబు చూపించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. తులసిబాబుపై ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ నేతృత్వంలోని దర్యాప్తు బృందం ప్రశ్నల వర్షం కురిపించింది. రఘురామకృష్ణరాజును గత ప్రభుత్వ హయాంలో సిఐడి కస్టడీలో చిత్రహింసలకు గురిచేసిన సందర్భంలో ఆయన గుండెలపై కూర్చుని పిడిగుద్దులు కురిపించింది తులసిబాబు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. తులసిబాబును విచారణకు పిలిపించి అరెస్ట్ చేశారు పోలీసులు. దర్యాప్తు సందర్భంగా గతంలో ఈ కేసులో నిందితులైన విజయపాల్ తరహాలోనే తులసిబాబు పోలీసులు అడిగిన ప్రశ్నలకు తెలియదని, గుర్తులేదని సమాధానాలిచ్చాడు. రఘురామ ఐఫోన్ ఎవరు తీసుకున్నారు, దాని పాస్వర్డ్ చెప్పాలని ఆయనను ఎవరు కొట్టారు అని ప్రశ్నించగా అసలు తాను 2021 మే 14 రాత్రిన సిఐడి కార్యాలయానికే వెళ్లలేదంటూ తులసిబాబు బదులిచ్చాడని సమాచారం. పోలీసులు ఏ ప్రశ్నలు అడిగినా తనకు తెలియదు, సంబంధం లేదంటూ తప్పించుకునే రీతిలో జవాబులిచ్చారు. 2021 మే 14 రాత్రి గుంటూరులోని సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి ఎందుకు వెళ్లావని ప్రశ్నించిన తులసిబాబు నుంచి సరైన సమాధానం రాలేదు. అప్పటి సిఐడి అధికారులకు మీకు మధ్య సంబంధం ఏంటి, ఎవరి ఆదేశాల మేరకు మీరు అక్కడికి వెళ్లారు అంటూ ఎస్పీ దామోదర్ దర్యాప్తు బృందం నుంచి ప్రశ్నల వర్షం కురిసినా ఒలకలేదు, పలకలేదు. వైసీపీ హయాంలో సిఐడి విభాగాధిపతిగా పనిచేసిన పివి సునీల్ కుమార్కు తులసిబాబు ప్రధాన అనుచరుడని, ఆయన ప్రోద్బలంతోనే సిఐడి కస్టడీలో తన గుండెలపై కూర్చుని తులసిబాబు పిడిగుద్దులు కురిపించి చంపేందుకు ప్రయత్నించారంటూ శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు ఆరోపించిన నేపథ్యంలో పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. బుధవారం సాయంత్రం 6:20 నుంచి రాత్రి 11:20 వరకు ఈ విచారణ కొనసాగుతూనే ఉంది. ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన విశ్రాంత అదనపు ఎస్పీ విజయపాల్ను గుంటూరు జైలు నుంచి ఒంగోలుకు తీసుకొచ్చారు.
ఇక్కడ విజయపాల్ తులసిబాబును ఎదురెదురుగా ప్రశ్నించారు. రాత్రి 10:09 విజయపాల్ను జిల్లా పోలీస్ కార్యాలయం నుంచి స్థానిక తాలూకా పోలీస్ స్టేషన్కు తరలించారు. తులసిబాబును మాత్రం ఎస్పీ కార్యాలయంలోనే ఉంచి విచారించారు. అయితే తులసిబాబు విచారణకు ఏమాత్రం సహకరించలేదు. దీంతో అర్ధరాత్రి దాటాక అరెస్ట్ చేసినట్లు ప్రకటించారు. రఘురామకృష్ణరాజుకు బైపాస్ సర్జరీ జరిగిందని తెలిసి కూడా ఆయన గుండెలపై కూర్చుని పిడిగుద్దులు గుద్దారని, ఇదంతా ఎవరు చెప్తే చేశామని అడిగితే తనకు ఈ కేసుతో సంబంధం లేదని తలబిరుసుగా సమాధానం చెప్పాడు తులసిబాబు. విచారణకు పిలిచిన ఒంగోలు ఎస్పీ ముందే తులసిబాబు తన బల ప్రదర్శన చేశాడు. జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ విచారణకు హాజరు కావాలని తులసిబాబుకు ఆయన ఈ నెల 8న నోటీసులు జారీ చేస్తే రాలేదు. తనకు సమయం కావాలన్నాడు. రెండోసారి నోటీసులు అందుకుని మంది మార్బలంతో కృష్ణా జిల్లా గుడివాడ నుంచి ఒంగోలు జిల్లా పోలీస్ కార్యాలయం వద్దకు బల ప్రదర్శనగా వచ్చారు. పాత బైపాస్ సర్వీస్ రోడ్డుపైనే కారు నిలిపి సాధారణ ప్రయాణికులకు తీవ్ర అంతరాయం కలిగించారు. ఆయన అనుచరులు తమ నాయకుడికి జిందాబాదులు కొడుతూ ఎస్పీ కార్యాలయం లోపలికి వెళ్తామంటూ ప్రధాన ద్వారం వద్ద నానాయాగి చేశారు. అడ్డుకున్న పోలీసులను దుర్భాషలాడారు. అంతు చూస్తామంటూ బెదిరించారు. ఒంగోలులో తులసిబాబు గ్యాంగ్ నానాయాగి చేస్తున్న పోలీసులు తొలుత సమన్వయం పాటించారు. తరువాత వ్యూహాత్మకంగా వ్యవహరించారు. 6-7 గంటల పాటు విచారిస్తూనే ఉన్నారు. దీంతో తులసిబాబు ఎంతకీ బయటికి రాకపోవడంతో అరెస్టు తథ్యమని భావించిన ఆయన అనుచరులు కొందరు గుడివాడ వెళ్లిపోయారు. అర్ధరాత్రి 1:30 తులసిబాబును తాలూకా పిఎస్కు తరలించి నిర్బంధించారు. జిల్లా ఎస్పీ కార్యాలయం ఎదుట బందోబస్తు విధుల్లో ఉన్న ఎస్ఐ ఫిరోజ్ ఫిర్యాదు మేరకు సత్యసాయి అలియా సాయి అనే వ్యక్తితో పాటు మరో 20 మందిపైన కేసు నమోదు చేశారు. గుడివాడ వస్తే మీ సంగతి చూస్తా, నిమిషంలో ట్రాన్స్ఫర్ చేయిస్తానంటూ హెచ్చరించారు. యూనిఫామ్ పై ఉన్న మీ పేర్లు గుర్తుంచుకుంటామని, రేపటి వరకు విధుల్లో ఉండరని, వీఆర్కు వెళ్తారని, దమ్ముంటే యూనిఫామ్ వేసుకుని గుడివాడకు రండి అంటూ సిఐలు కానిస్టేబుల్ను తులసిబాబు బెదిరించాడు. Vijayawada international airport development committee సభ్యుడిగా ఉన్నారు తులసిబాబు. గుడివాడ నియోజకవర్గంలో కీలక నేతగా తులసిబాబు ఉన్నారు. గుడివాడ ఎమ్మెల్యే వెనిగల రాముకి అత్యంత సన్నిహితుడు, బిజినెస్ లో పార్ట్నర్ అనే ప్రచారం కూడా ఉంది. దీంతో ఈ అంశం ఇప్పుడు చర్చనీయాంశమైంది. సార్వత్రిక ఎన్నికల వేళ గుడివాడ YSRCP నేతల నుంచి ప్రాణహాని ఉందని తులసిబాబుకు అప్పటి ఎస్పీ ఆయనకు షాడో పార్టీని కూడా ఏర్పాటు చేశారు. తులసిబాబు వ్యవహారంపై TDP శ్రేణులు అసహనంతో ఉన్నారు. తులసిబాబు పార్టీలో ఎప్పుడు చేరాడో తమకు తెలియదంటున్నారు. పోలీసులకే హెచ్చరికలు జారీ చేసేంత ధైర్యం తులసిబాబుకు ఎక్కడి నుంచి వచ్చిందని జనం గుసగుసలాడుకుంటున్నారు.
ఈ కేసులో ఐదవ నిందితురాలిగా ఉన్న డాక్టర్ ప్రభావతికి హైకోర్టు షాక్ ఇచ్చింది. డాక్టర్ ప్రభావతి పోలీసులు అరెస్ట్ చేయకుండా తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ప్రభావతి దాఖలు చేసిన పిటిషన్ పైన హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. మెడికల్ బోర్డు చైర్మన్ గా ఉన్న తాను ఈ కేసుకు సంబంధించి బోర్డులోని ఇతర వైద్యులు ఇచ్చిన రిపోర్టుల ఆధారంగానే నివేదిక ఇచ్చారని ఆమె పేర్కొన్నారు. కేసు దర్యాప్తు దశలో బెయిల్ ఇవ్వడం సాధ్యం కాదని హైకోర్టు స్పష్టం చేసింది. గతంలో జిల్లా సెషన్స్ కోర్టు కూడా ప్రభావతి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టేసింది. కస్టోడియల్ టార్చర్ అనంతరం సంబంధిత డాక్టర్లు రఘురామకు దెబ్బలు తగిలాయని నివేదికలు ఇచ్చారు. ప్రభావతి ఆ నివేదికను మార్చి ఆయనకు ఎటువంటి గాయాలు అవలేదని నివేదిక ఇచ్చారని పోలీసులు అభియోగం మోపారు. ముందస్తు బెయిల్ కోరుతూ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేయడంతో దర్యాప్తు అధికారులు ఆమెను అరెస్ట్ చేసేందుకు అవకాశం వచ్చింది. అటు తులసిబాబు, ఇటు విజయపాల్ అరెస్టుతో కేసు దర్యాప్తును కొనసాగిస్తున్న ఒంగోలు పోలీసులు డాక్టర్ ప్రభావతి విషయంలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో కేసులో సూత్రధారి, పాత్రధారిగా భావిస్తున్న గతంలో సిఐడి విభాగాధిపతిగా పనిచేసిన పివి సునీల్ కుమార్ను కూడా అదుపులోకి తీసుకోవటం ఖాయం అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.